కాశీలో 9 రోజులు ఎందుకు ఉండాలి? నవదిన కాశీ యాత్ర అంటే ఏమిటి? మరి ఆ రోజుల్లో ఏం చెయ్యాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసే ముందు ఓం నమశ్శివాయ అని కామెంట్ చేయండి. మనిషి తల్లి గర్భంలో 9 నెలలుంటాడు. జన్మ రాహిత్యం ఇచ్చేది కాశీ ఒక్కటే. అందుకని వ్యాస మహర్షి కాశీలో 9 నెలలు దీక్షలో ఉండి ఆ తర్వాత స్వగ్రామం చేరి మంచి రోజు చూసి పూజ చేయాలి అని చెప్పాడు. అయితే కలికాలంలో ఇంత శ్రద్ధతో అంతకాలం ఉండలేమని ఇంకేదైనా ఉపాయం చెప్పమని సామాన్యులు కోరారు. దానికి అయన 9 రోజులుంటే ఆ ఫలితం ఢోకా లేకుండా వస్తుంది అని చెప్పాడు. మరి ఆ రోజుల్లో ఏం చెయ్యాలి? విశ్వేశ్వర నామస్మరణ, దానాలు చేయటం, ధర్మ ప్రసంగాలు వినటం, ఏకభుక్తం, ప్రాతఃకాల స్నానం, ఉదయం రాత్రి విశ్వేశ్వర దర్శనం, కోపం లేకుండా ఉండటం, అబద్ధమాడకుండటం అనే 8 అంశాలు ఖచ్చితంగా అమలు చేయాలి. మొదటి రోజు కార్యక్రమం. మొదటిగా మనసులో 33 కోట్ల దేవతలు, తీర్థాలతో సర్వపరివారంతో సేవింపబడుతున్న శ్రీ కాశీ విశ్వేశ్వర శరణు అనుజ్ఞ అని స్మరించుకొని మణికర్ణికా తీర్థానికి వెళ్ళాలి. దీనినే చక్ర తీర్థం అంటారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మహాదేవుని సేవలో ఇక్కడ ధన్యమైనాడు. శివుడికి పార్వతి తర్వాత ఇష్టమైనది విష్ణువే. అందుకే నారాయణీ సహాచరయ నమశ్శివాయ అన్నారు. విష్ణు సేవా ఫలితంగా ఏర్పడిన మణికర్ణికకు గొప్పదనాన్ని ఆపాదించాడు విశ్వేశుడు. యాత్రీకులు మణికర్ణికలో స్నానం చేయాలి. బ్రాహ్మణులకు దానాలు చేయాలి. కేశ ఖండనం చేసుకొని మళ్లీ స్నానం చేయాలి. మహేశ్వరాదులను అర్చించి మళ్లీ స్నానం చేయాలి. అక్కడ నుండి డుండి వినాయకుడిని దర్శించి 21 గరికలను, 21 కుడుములను సమర్పించి, 21 సార్లు గుంజీలు తీసి 21 రూపాయలు దక్షిణగా సమర్పించాలి. తర్వాత అన్నపూర్ణాదేవిని సందర్శించాలి. ఆ తర్వాత విశాలాక్షి, జ్ఞానవాపి, సాక్షి గణపతులను చూడాలి. ఇది పూర్తి చేసి నివాసం చేరి భోజనం చేయాలి. రాత్రికి విశ్వనాథుడిని దర్శించాలి. ఫలాలు, పాలు ఆహారంగా గ్రహించాలి. హర సాంబ హర సాంబ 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 హరహర హర శంభో హర శంభో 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 హరహర మహాదేవ మహాదేవ విశ్వనాథ శివ శివ మహాకారి మహాకారి రక్ష రక్ష హరహర అంటూ 11 సార్లు భజన చేసి నిద్రపోవాలి. రెండవ రోజు కార్యక్రమం. రెండో రోజు ఉదయానే గంగా స్నానం చేసి విశ్వేశ్వర, అన్నపూర్ణా దర్శనం చేయాలి. మధ్యాహ్నం 12 గంటలకు మణికర్ణికా ఘట్టంలో స్నానం చేయాలి. తీర్థ శ్రాద్ధం చేయాలి. 1000 సార్లు గాయత్రీ జపం చేయాలి. గురు ఉపదేశంతో శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 1000 సార్లు జపించాలి.
మధ్యాహ్నం విశ్వేశుని దర్శించి సాయంత్రం కూడా మళ్లీ దర్శించాలి. రాత్రి ఫలహారం చేసి పడుకోవాలి. మూడో రోజు కార్యక్రమం. తెల్లవారక ముందే ఘాట్లో సంకల్ప స్నానం చేసి అక్కడున్న సంగమేశ్వర స్వామిని దర్శించాలి. తర్వాత దశాశ్వమేధ ఘాట్కు చేరాలి. దీనికి రుద్ర సరోవర తీర్థం అనే పేరు కూడా ఉంది. ఇక్కడ స్నానం చేసి శీతలాదేవిని దర్శించాలి. వరుణా ఘాట్కు వెళ్లి స్నానం చేసి ఆదికేశవ స్వామిని దర్శించాలి. పంచనదీ తీర్థమైన బిందు మాధవ ఘట్టంలో సంకల్ప స్నానం చేయాలి. తర్వాత బిందు మాధవ సంగమేశ్వర దర్శనం చేసుకోవాలి. మణికర్ణేశుని, సిద్ధి వినాయకుని దర్శించి పూజించాలి. అన్నపూర్ణా విశ్వేశ్వర దర్శనం కావించి నివాస స్థలం చేరి భోజనం చేయాలి. రాత్రికి పాలు, పండ్లు మాత్రమే స్వీకరించాలి.